హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే తీపి మామిడికాయ పచ్చడి చేయబోతున్నానండి. ఈ పచ్చడి టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి మామిడికాయతో తీపి పచ్చడి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం మొత్తం నిలవ ఉంటుందండి. ఇలా చేసుకున్న తీపి మామిడికాయ పచ్చడి చపాతీ, పూరి, బ్రెడ్తో తీసుకున్న చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ తీపి మామిడికాయ పచ్చడి అనేది పంచదారతో కాకుండా బెల్లంతో చేస్తానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంక లేట్ చేయకుండా ఈ బెల్లం ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఈ తీపి మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం రెండు మామిడికాయలు అయితే తీసుకున్నానండి. ఈ మామిడికాయలు నీట్గా కడిగి తీసుకోండి. కడిగి తీసుకున్న తర్వాత తడి అనేది ఎక్కడ లేకుండా తుడిచి తీసుకోండి. ఈ పచ్చడిని ఎక్కువ రోజులు నిలవ ఉంచుకుంటాం కాబట్టి తడి తేమ అనేది ఎక్కడ లేకుండా చూసుకోండి. తీసుకున్న మామిడికాయలకి పైన తొక్క మొత్తం తీసేసుకోండి. చూసారు కదా, మామిడికాయల పైన తొక్క మొత్తం తీసేసుకున్న తర్వాత ఈ మామిడికాయలు సన్నగా పొడుగ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసి తీసుకోండి, మరీ లావుగా కాకుండా. మనకి మామిడికాయ పచ్చడి అనేది ముక్కలుగా కనిపించాలంటే ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. చూసారు కదా, రెండు మామిడికాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మామిడికాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల మట్టుకే ఫ్రై చేసుకోండి, మరి ఎక్కువసేపు వద్దు. చూసారు కదా, ఈ మామిడికాయ ముక్కల్ని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తురుముకున్న బెల్లం ఒక కప్పు వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం తీసుకున్న మామిడికాయలు అనేది ఒక అర కేజీ వరకు ఉంటాయండి. ఆ అర కేజీ మామిడికాయలకి నేను వీడియోలో చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. మనం బెల్లం వేసుకొని కలుపుకున్నామంటే బెల్లం అనేది కరిగేటప్పటికి ఇది పలచగా అవుతుందండి. చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నాలుగు నిమిషాల పాటు ఈ పాకంలో మామిడికాయ ముక్కలన్నీ ఉడకనివ్వాలండి. మనకి ఈ మామిడికాయ ముక్కలు అనేది పాకం వచ్చినంత వరకు ఈ పాకంలో ముక్కలు ఉడకనివ్వాలండి. అప్పటి వరకు వీటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కదా, వీటిని ఇలా సగం ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకో రెండు మూడు నిమిషాల పాటు వీటిని ఉడకనివ్వాలండి.
చూసారు కదా, వీటిని మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇది పాకం వచ్చిందో లేదో చూసుకుందామండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొద్ది పాకం తీసి చూసామంటే తీగ అనేది రావాలండి. చూసారు కదా, ఇలా తీగలాగా వచ్చిందంటే మనకు పాకం అనేది వచ్చినట్టేనండి. ఈ మామిడికాయ ముక్కలు అనేది బెల్లం పాకంలోనే ఉడకనివ్వాలండి, పాకం వచ్చినంత వరకు. అప్పుడే మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. చూసారు కదా, ఇలా పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన నుంచి పెట్టుకుందామండి. చూసారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, అంత బాగా కనిపిస్తుంది ఈ మామిడికాయ పచ్చడి అనేది. ఈ పచ్చడిని పిల్లలేటి పెద్దవాళ్ళేటి చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకున్న మామిడికాయ పచ్చడిని మనం గ్లాస్ జార్లో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఈ పచ్చడి సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. ఈ పచ్చడి అనేది బయట ఉన్నా నిలవ ఉంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. ఈ తీపి మామిడికాయ పచ్చడి అనేది పెరగన్నంతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, తీపి మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.